అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు మనం ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే నిమ్మకాయ పులిహోర రెసిపీని చూడబోతున్నాము. లంచ్ బాక్స్కి, ప్రయాణాలకి, ఇంకా పూజల నైవేద్యాలకి కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ నిమ్మకాయ పులిహోరని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ నిమ్మకాయ పులిహోర తయారు చేయటం కోసం నిమ్మరసం తీసుకున్నాను. ఇందులోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకున్నాను. నేను ఒక 2 కప్పుల రైస్కు సరిపడా నిమ్మరసాన్ని మరియు సాల్ట్ను కూడా తీసుకున్నానండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత దీన్ని మనము బాగా మిక్స్ చేసుకోవాలి నిమ్మరసంలో కలిసే విధంగా. సాల్ట్ అంతా నిమ్మరసంలో కరిగిపోయేంత వరకు దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసంలో సాల్ట్ బాగా కలిసిపోయేంత వరకు కలిపేసి ఈ నిమ్మరసాన్ని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పులిహోర కోసం మనం పోపు పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత మనము ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏమి ఉండదండి, నిమ్మకాయ పులిహోర కదా, పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఇందులోకి పల్లీలను వేసుకుందాము. పల్లీలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకుందాము. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపును వేసుకోవాలి. తర్వాత ఇందులో నిమ్మరసం వేసి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, నిమ్మరసం వేసిన క్లిప్పులు మిస్ అయ్యాయండి. ఒక 2 కప్పుల బియ్యాన్ని ముందుగానే ఉడికించి దీన్ని చల్లార్చి ఉంచుకున్నానండి. పులిహోరకి ఈ రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు ఈ రైస్ని మనము పోపులో కలుపుకుందాము. పోపు అంతా మనం ఈ రైస్కి పట్టే విధంగా బాగా కలపాలి. అన్నము విరిగిపోకుండా చక్కగా వచ్చే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. అన్నం ముందుగానే చల్లార్చి ఉంచటం వల్ల పొడి పొడిలాడుతూ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మనం రైస్కి కరెక్ట్గా ఎసరు వేసుకుంటే ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వేసుకుంటే అన్నం పర్ఫెక్ట్గా వస్తుంది.
రైస్ వండేటప్పుడు ఒక స్పూను ఆయిల్ని వేసి వండితే అన్నం పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. పోపు అంతా రైస్కి పట్టేసిందండి. పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ నిమ్మకాయ పులిహోరని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. మనం రైస్కి ఎంత నిమ్మరసం పడుతుందో అంతే వేసుకోవాలి. నిమ్మరసం ఎక్కువైపోతే రైసు చేదుగా వస్తుంది. ఈ నిమ్మకాయ పులిహోర 6 నుంచి 8 గంటల వరకు మనకి నిల్వ ఉంచుకోవచ్చు. ఈ నిమ్మకాయ పులిహోరని మిగిలిపోయిన రైస్తో అయినా తయారు చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు ఫ్రెష్గా వండిన రైస్తో అయినా తయారు చేయొచ్చు. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చండి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఈ నిమ్మకాయ పులిహోరని మనం తీసుకెళ్ళొచ్చు. ఇంకా ముఖ్యంగా మనం దేవునికి నైవేద్యంగా కూడా ఈ నిమ్మకాయ పులిహోరని మనం నివేదించవచ్చు. ఈ ఈజీ అండ్ టేస్టీ నిమ్మకాయ పులిహోర రెసిపీ తయారీ విధానం చూశారు కదా. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మేము చేసిన పద్ధతిలో మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మరలా కలుద్దామండి. Thanks for watching my video.